కళ అనేది
నేతకాని మహర్ హక్కుల పరిరక్షణ సంఘం మంచిర్యాల జిల్లా అధ్యక్షులు పొట్టాల నాగరాజు గారు ఇవాళ మా సమత గ్రంథాలయానికి విచ్చేశారు. తను స్వహస్తాలతోటి రాసినటువంటి, డైరెక్షన్ చేసినటువంటి సమ్మక్క సారక్క వనదేవతల మీద రాసినటువంటి పాటను ఇక్కడ ఆవిష్కరించాలని చెప్పేసి, CD ఆవిష్కరణ ఉందని చెప్పేసి వచ్చారు. మా నేతకాని జాతి పక్షాన తనకి మేము హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం, అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. నాగరాజు గారు ఇలాగే మంచి కవిగా, రచయితగా, మంచి డైరెక్టర్గా భవిష్యత్తులో గొప్ప స్థాయిలో ఉండాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈ యొక్క సందర్భాన్ని పురస్కరించుకొని మా దగ్గరికి వచ్చినందుకు అన్న భవిష్యత్తులో ఇంకా బాగా ఉండాలని చిన్న
ఇవాళ నేను సమ్మక్క సారలమ్మ పోరాట బేసు మీద ఉండి నేను ఇవాళ మాట్లాడుతున్నాము. వాస్తవంగా ఆమె ఎంతో కొట్లాడి ఆ ఆదివాసుల గౌరవాన్ని, ఆ భూమి కోసం, భుక్తి కోసం ఒక సామ్రాజ్యవాదం, ఆ రోజు కాకతీయ రాజ్యాలు ఒక సామ్రాజ్యవాదం, అదొక సంస్థానం, దానికి వ్యతిరేకంగా పోరాడింది. నిజంగా వాస్తవంగా అది ఎంతో గొప్ప పోరాటం. అది జీవించే హక్కు, బతుకుదెరువు కోసం, గౌరవం, భూమి కోసం కొట్లాడిండు. ఇవాళ ఎందుకు పంపకం కాలేదు? ఆ రోజు కొట్లాడి 11, 12వ శతాబ్దంలో ఒక జరిగిన సంఘటన. ఇవాళ మనం 21 శతాబ్దంలో ఉన్నాము. మనము 28, 78 సంవత్సరాలు స్వాతంత్రం ఉన్నాము. ఇంకా భూమి ఎందుకు పంపకం కాలేదు? గిరిజనులు ఎక్కడ బతుకులు అక్కడే ఉన్నది. వాళ్ళ జీవన విధానం ఎందుకు మార్పు లేదని కొట్లాడుతున్నా. ఎందుకంటే సమ్మక్క సారలమ్మనే కొట్లాట, ఆ కొట్లాటతో నిజంగా ఆ కొట్లాటతోనే పరిష్కారం మానవ జీవితం ఉన్నది. కానీ దేవుళ్ళేమో నమ్మకము, కొట్లాటే మానవ జీవితం గౌరవం ఉన్నదని ఈ సందర్భంగా మాట్లాడుతూ నేను ఇంకా ఎక్కువ మాట్లాడేది ఉంది కాబట్టి ఆయన పిలిచినందుకు మా ఈ సమతా సైనిక గ్రంథాలయంలో నిజంగా నేను ఒకటే చెప్తున్నా, అందరికి కూడా ఒక లోతైన అధ్యయనం చేసి అందరికి రాసే హక్కు ఉన్నది. అందరికీ ఒక అధ్యయనం చేసి అట్టడుగు వర్గం నుంచి ఏది కొలమానం చేసినా కానీ సామాజిక, సాంఘిక భూమిని బేస్ చేసుకొని కొట్లాడవలసిన బాధ్యత ఉన్నది. ఇంకా భూమి కొద్దిమంది చేతుల్లో ఎందుకున్నది? అధికారం కొద్దిమంది చేతుల్లో ఎందుకున్నది? ఈ రాజ్యం కూడా అకీకరణకు గురైంది, ఈ సంస్కృతిని కూడా అకీకరణకు గురైంది. ఎందుకు దేవుళ్ళని కొలుస్తున్నారో, ఎందుకు పోరాటాలను తొక్కివేయడం? పోరాటమేమో హక్కుల కోసం జరిగేది, దేవుడేమో నమ్మకాల కోసము మీరు అంతవరకే ఉండండి, నమ్ముకోండి అనే ఆలోచనతో ఉండేది. కాబట్టి మీరు ఇంకా లోతైన అధ్యయనం చేసి, నేను పొట్టాల నాగరాజు మాకు చాలా చాలా రోజుల నుండి దగ్గరి సంబంధాలు ఉన్నాయి, ఒక బంధుత్వం కూడా ఉన్నది. ఇంకా లోతైన అధ్యయనం చేసి ఆ భూమి ఎందుకు ఇంకా పంపకం కాలేదు, ఆ అడవి ఎందుకు ఇంకా అన్యాక్రాంతం అవుతుంది, ఐదో రాజ్యాంగంలో ఒక మౌలికమైన ఆదివాసులకు, వెనకబడిపోయిన వాళ్లకు రాజ్యాంగంలో ఒక మౌలికమైన ఆర్టికల్ పొందుపరుచుకున్నాం. అది రాజ్యాంగం పుట్టినప్పుడే ఆ పుట్టుకల్లే అవి రాసి.